Nine T V Telugu digital news కి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ఆకస్మికంగా హాస్టళ్లపై తనిఖీలు చేశారు MLA B V jayanageswarareddy. YSRCP ప్రభుత్వంలో హాస్టల్ నిర్వీర్యం చేశారు. ఇక కనీస వసతులు, శాశ్వత భవనాలు లేకుండా హాస్టల్ నిర్వీర్యం చేశారు. కూటమి ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ హాస్టల్స్ అభివృద్ధికి కృషి చేస్తాం. అద్దె భవనాలకు కనీసం కరెంటు బిల్లులు కట్టాల్సిన పరిస్థితి లేదన్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క సంక్షేమ హాస్టల్కు విలువైన వసతులు కల్పిస్తామని, హరిత భవనాలు నిర్మిస్తామని తెలియజేశారు.
ఫోర్ హండ్రెడ్ ట్వంటీ అయినారు సార్ పిల్లలు. ఇంకా పైన నీడున్న వాళ్ళు త్రీ హండ్రెడ్ ఉన్నారు సార్.
ఇప్పుడు మీకు అప్లై చేసిన వాళ్ళు మూడు వందల మంది ఉన్నారు. అంటే మిగతా వాళ్ళందరూ పోతాను అయితే రెస్ట్ రూమ్ పెట్టుకోండి, రెస్ట్ ఇక్కడే పోవాలి నాకు.
థర్టీ థర్టీ ఫైవ్ సార్. చిన్న పిల్లలు అయితే ఫార్టీ పడతారు, కానీ పెద్ద పిల్లలు థర్టీ ఫైవ్ దాకా పడతారు. కింద ఫోర్, పైన సిక్స్, టెన్.
వెల్ఫేర్ ఏదైతే ఉన్నటువంటి ఈ డిపార్ట్మెంట్స్ని నిర్వీర్యం చేసేశారు గత ప్రభుత్వం. దీనికి మళ్ళీ పునర్జీవనం అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటి కూడా పునర్జీవనం జరుగుతుంది. అదేవిధంగా మీరు చెప్పినట్టుగా మీరు అడిగిన ప్రశ్నకు ఇక్కడ కూడా ఏ ఎస్సీ వెల్ఫేర్ కానీ, హాస్టల్స్ కానీ, గర్ల్స్ కానీ, బాయ్స్ కానీ, అదే రకంగా బీసీస్ కానీ దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది. దానికి బిల్డింగ్స్ కానీ ఇన్ఫ్రా గతంలో ఎలాగైతే అందరికీ సదుపాయాలతోటి సపరేట్గా ఏర్పాటు చేసామో అదే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఇప్పుడు నేను వెళ్తున్న ఇంకొక హాస్టల్ కూడా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ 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 పరిస్థితి మీరు అర్థం చేసుకోవాల్సింది, ఎమ్మిగనూరు టౌన్కి వచ్చేసరికి ల్యాండ్ అనేది సమస్య. సో దానికోసం ఏం చేయాలో పరిష్కారం అనేది ఒకసారి ఆలోచన చేసి రెవెన్యూ అధికారులతో ఇటు బీసీ వెల్ఫేర్, ఎస్సీ వెల్ఫేర్ మంత్రి గారు ఎవరైతే మినిస్టర్ గారు ఉన్నారో వారి దృష్టి కూడా తీసుకెళ్ళి, ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి దాన్ని తక్షణమే మన ఎమ్మిగనూరుకి దేమి ఏర్పాటు చేస్తే ఈ యొక్క డిమాండ్కు సప్లైకి తగ్గట్టుగా ఎక్కడైతే విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పడకుండా బీసీ ఎస్సీ విద్యార్థులందరూ కూడా మంచి ఒక హాస్టల్ని ఏర్పాటు చేసేందుకు ముందుకు పోవడం జరుగుతుంది.
మామూలుగా అంటే మనకు.
కరువు ప్రాంతం మాకు. ఈ కరువు ప్రాంతంలో వలసలు ఎక్కువ. లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో స్వయంగా కళ్ళారా చూశారు. ఈ ప్రాంతం నుంచి వలసలకు పోయే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి బిడ్డల్ని ఇక్కడ వదిలిపోవడం జరుగుతోంది. దానివల్ల డిమాండ్ ఎక్కువ ఉంది. ఇటు మంత్రాలయం కానీ, ఆలూరు కానీ, పత్తికొండ కానీ, ఆదోని కానీ మొత్తం బర్డన్ లోడ్ మొత్తం ఎమ్మిగనూరు మీద పడడంతో ఇక్కడ ఏదైతే ఉన్నటువంటి డిమాండ్ పెరిగింది కాబట్టి ఇక్కడ అడిషనల్ బిల్డింగ్స్ కావాలా, ఇంకా కూడా దీన్ని దృష్టి తీసుకెళ్తాం. వీలైనంత వరకు ఎన్ని హాస్టల్స్ ఎన్ని రకాలుగా ఇంప్రూవ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్కి మనం మ్యాచ్ అవుతామో, మీట్ అవుతామో ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతుంది.